రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ వారంకి మరి టాప్ సైజులతో ఉన్నటువంటి రెండు కూడా heavy Big సైజులతో ఉన్నటువంటి కిలా పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. వెంకటేష్. హెచ్ మురువనే.
హెచ్ మురివన వాసేసులు, ఇక్కడ నందవరం మండలం, కర్నూలు జిల్లా, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
కా పెదకడూరు మండలం.
ప్రస్తుతానికి కాడి మీవేనా ఇవి?
మా లేదు లేదు.
ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? రెండు కూడా కలిపినాయి.
సావు.
ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేట్గా నేను చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఐదు లక్షలు చెప్పాను.
మరి అక్షరాల ఫైవ్ లాక్ ఫ్రెండ్స్, మరి అక్షరాల ఐదు లక్షలుగా వీటిపై మరి రేట్ అయితే చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. మరి కాడిపై భరోసా ఏం చెప్తారు? అంటే సేద్యానికి కానివ్వండి, గిరిక బండికి కానివ్వండి, బండకు కానివ్వండి, ఏ పనికైనా గ్యారెంటీ అంటారా?
ఏంటికైనా, సేద్యానికైనా, బండికైనా, ఏంటికైనా గ్యారంటీ.
పోయి పందెలు అన్నాయంటారా?
అన్న.
దాదాపు ఎన్ని పందెలు అన్నాయన్నా మీ దగ్గర ఈ కాడి?
ఇప్పుడు పది పందాలు ఆడా.
పది పందెలు అన్నాయంటారు. ప్రస్తుతానికి గిరిక బండి పందెలా రాయ్ గిరకబండి పందెలు అంటారు.
గిరికి బండి పందాలు.
రైట్. మరి నేరుగా లొకేషన్కి వస్తే కూడా భరోసా చూసుకోవచ్చా?
ఇస్తాం.
గిరక బండి కానీ చేతి పనులకు కానీ.
ఏదైనా సరే.
బేర రేట్ అయితే ఫిక్స్ అంటారా, మాట్లాడుకోవచ్చా? బేరం బేరం మాట్లాడవచ్చు అంటారు.
ఏం వస్తే అటు ఇటు కావాలి.
మీ నెంబర్ ఏం చెప్తారా చెప్పండి.
Nine nine one double zero four six zero three five eight.
Nine one double zero four six zero three last five eight. ఒకవేళ మరీ ముఖ్యంగా రైతు సోదరులు ఏమైనా ఒక్కటి మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడే అమ్ముతారా?
కాడే.
కాడే అమ్ముతారు మీరు. మంచి మాటే. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముర్రాలతో ఉన్నటువంటి కాడి ఈ వారం మార్కెట్లకి టాప్ సైజ్ ఉన్నటువంటి కాడిని మరొకసారి తెలియజేస్తూ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.